గత 4 రోజులుగా కొన్ని పత్రికలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మీరు కొన్ని నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు మారిస్తే వాళ్ళు రకరకాల భాష్యాలు చూపిస్తూ వార్తలు రాస్తా ఉన్నారు. నేనంటాను, రాబోయే తరానికి, రాబోయే దశాబ్దానికి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా రావాలి, ముఖ్యమంత్రిగా కావాలి. రావాలా లేదా? కావాలా లేదా? రావాలా లేదా? కావాలా లేదా? మరి ఎలాంటి పరిస్థితి కావాలి అంటే ప్రతి ఎమ్మెల్యే కూడా గెలవాలా. నేను ఈ వేదిక ద్వారా మీకు చెప్తా ఉన్నాను సార్, మీరు ముఖ్యమంత్రి కావడం ఈ రాష్ట్రానికి అవసరం, మీరు ముఖ్యమంత్రిగా కొనసాగడం ప్రతి పేదవాడికి అవసరం. కొంతమంది ఎలా ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తా ఉన్నారు, కొంతమంది ఎలా ఈ ముఖ్యమంత్రిని వెనక్కి పంపించాలని చూస్తా ఉన్నారు. మీరు వెనక్కి తగ్గద్దు సార్, గెలిచే వాళ్ళకే టికెట్లు ఇవ్వండి. మా నియోజకవర్గం పలానా వాడు గెలుస్తాడంటే వాడికే ఇవ్వండి, గెలిపించి మీకు కానుకగా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలు కూడా ప్రతి కార్యకర్త కూడా ఇదే ఆలోచించాలి. ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు కూడా ఈ సంకల్పాన్ని తీసుకోవాలి. మన లక్ష్యం మన నాయకుడు ముఖ్యమంత్రి కావడం మాత్రమే. మరి ముఖ్యమంత్రి కావడానికి మనందరం కూడా నడుం కట్టాలని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ, మరి చివరిగా
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.